Hello pregnant ladies, welcome to my channel SaiSha dot com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి నన్ను చాలామంది అయితే కామెంట్స్లో అడుగుతున్నారండి. సో నేను మా బేబీ బాయ్ యొక్క టిఫా స్కాన్ రిపోర్ట్, అలాగే మా బేబీ గర్ల్ యొక్క టిఫా స్కాన్ రిపోర్ట్స్ రెండు, బేబీ బాయ్వి baby girl TIFFA scan reports అనేవి క్లియర్గా చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేద్దాలి అని అనుకుంటున్నానండి. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చి మా పాప యొక్క టిఫా స్కాన్ రిపోర్ట్ని అయితే చూపించాలి అనుకుంటున్నానండి. చూడండి, ప్రెజెంటేషన్ వచ్చేసి చేంజ్ ఇన్ లై అయితే ఉంది. అంటే ఒక పొజిషన్లో అంటూ బేబీ లేదనమాట, అందుకే చేంజ్ ఇన్ లై అని అయితే చెప్పారు. ప్లెజెంటా వచ్చేసరికి యాంటీరియర్ అయితే ఉంది. లిక్కర్ అంటే అమినోయాటిక్ ఫ్లూయిడ్ అండి, అంటే ఉమ్మనీరు అనేది సరిపడా ఉంది. Umbilical cord and two articles and one vein, అంటే మూడు భాగాలుగా ఉంటుంది బొడ్డు తొడలో, ఆ మూడు అనేది ఏర్పడ్డాయి. అలాగే ఫీటల్ యాక్టివిటీ అనేది ప్రెజెంట్, అంటే బేబీ యొక్క గుండె చప్పుడు అనేది కొట్టుకుంటుంది అని అయితే ఇచ్చారు. కానీ బేబీ యొక్క గుండె చప్పుడు ఎంత అనేది దీంట్లో క్లియర్గా అయితే మెన్షన్ చేయలేదు అండి. ఇంకా కింద మనం చూసుకుంటే B P D, H C, A C, F L values and బిడ్డ యొక్క తల చుట్టుకొలత, బిడ్డ తల హైట్, బిడ్డ పొట్ట యొక్క చుట్టుకొలత, పొట్ట యొక్క హైట్ ఇలా అయితే ఇచ్చారండి. అలాగే గుండె, కళ్ళు, ముక్కు అన్ని ఫామ్ అయ్యాయి, అన్ని నార్మల్గా ఉన్నాయి అయితే ఇచ్చారు. అలాగే మీ బేబీ యొక్క వెయిట్ కనుక చూసుకుంటే త్రీ not one grams అయితే ఉంది. ఇది ఎర్లీ టిఫా స్కాన్ అయితే చెప్పుకోవచ్చు. ఇది ఫిఫ్త్ మంత్లోనే తీశారు, అంటే నైన్టీన్ వీక్స్కి అయితే ఈ టిఫా స్కాన్ అయితే తీయటం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి బేబీ గర్ల్ యొక్క టిఫా స్కాన్ రిపోర్ట్. ఇప్పుడు బేబీ బాయ్ యొక్క టిఫా స్కాన్ రిపోర్ట్ని అయితే చూపిస్తాను.
ఇది వచ్చేసరికి బేబీ బాయ్ యొక్క టిఫా స్కాన్ రిపోర్ట్ అండి. ప్రెజెంటేషన్ వచ్చి బ్రీచ్ ప్రెజెంటేషన్లో ఉంది, అంటే కాళ్ళు కిందకి తలపైకి. ప్లెజెంటా పోస్టీరియర్ అప్పర్ సెగ్మెంట్ అయితే ఉందన్నమాట. లిక్కర్ అంటే ఉమ్మనీరు సరిపడా ఉంది, అంబిలికల్ కార్డ్ కూడా కరెక్ట్గానే ఉంది. ఫీటల్ అంటే బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది ప్రెజెంట్ యాక్టివిటీలోనే ఉంది. అలాగే ఎంత కొట్టుకుంటుంది అంటే fetal heart rate one fifty eight B P M అయితే ఉందన్నమాట. హార్ట్, అబ్డామిన్ అన్నీ కూడా నార్మల్ అయితే ఇచ్చేసారు, ఎవ్రీథింగ్ is normal అని అయితే ఇచ్చేసారనమాట. అలాగే ఈ బీపీడీ, హెచ్సి, ఏసీ, ఎఫ్ఎల్ వాల్యూస్ని బేస్ చేసుకొని ట్వంటీ టూ వీక్స్ సిక్స్ డేస్కి గాను బేబీ యొక్క వెయిట్ వచ్చేసరికి six thirty eight grams plus or minus sixty three grams అయితే ఉందన్నమాట. ఈ B P D, H C, F L, A C values అంటే ఏంటి అని క్లియర్గా ఒక వీడియో చేశాను, కావాలి అనుకుంటే ఆ వీడియోని అయితే మీరు చూడండి. అలాగే స్కానింగ్ రిపోర్ట్స్ని అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలామంది జెండర్ అనేది ఎలా తెలుసుకోవాలి టిఫా స్కాన్లో చూసి అంటున్నారు. నేనైతే నా టిఫా స్కాన్లో బేబీ యొక్క స్కాన్ రిపోర్ట్స్లో చూసి గెస్ అయితే చేశానండి. ఎప్పుడైనా మీరు జెండర్ చూసుకోవాలంటే బేబీ యొక్క లెగ్స్ అయితే చూసుకోండి. లెగ్స్ పడిన ప్లేస్లో మీకు జెండర్ అనేది కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ నా బేబీ యొక్క లెగ్స్ మధ్యలో జెండర్ అనేది నాకైతే కనిపించింది అనమాట. నేనైతే దాన్ని గెస్ చేసుకొని బేబీ బాయ్ అయితే పుడతాడు అనుకున్నాను. సో అలానే పుట్టాడు. సో మీరు కూడా ఎవరైనా చెక్ చేసుకోవాలనుకుంటే అలా చేసుకోండి. సో ఈరోజు ఈ వీడియో అయితే ఇదేనండి. బేబీ గర్ల్ యొక్క టిఫా స్కాన్ రిపోర్ట్, బేబీ బాయ్ యొక్క టిఫా స్కాన్ రిపోర్ట్స్ని అయితే నేను చూపించాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.